హలో అండి, welcome to Saritha vlogs. ఈ వ్లాగ్ అయితే శ్రావణ శుక్రవారం రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. అందరూ శ్రావణ శుక్రవారం వ్రతం ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఈ సంవత్సరము చాలా సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే ముందు రోజే నేను అన్నీ అయితే పనులన్నీ చేసుకునేసాను. ఇల్లు క్లీనింగు, దీపాల క్లీనింగు ఇవంతా ముందు రోజే రెడీ చేసుకునేసాను. అందుకే ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే ఇల్లంతా చెత్తలు దోసుకొని, ఇంకా సుండలు ఆల్రెడీ నిన్నే నానబెట్టేసాను కదా, ఇంకా సగం అయితే వాయినంకి ఇవ్వడానికి అయితే పెట్టుకున్నాను. అలానే సగం అయితే సుండలు కుక్కర్లో అయితే పెట్టేశాను. ఈ సుండలను అయితే వినాయకుడి కోసం అయితే చేస్తున్నాను. ఇంకా 5 రకాల ప్రసాదాలు అయితే కూడా చేస్తున్నాను అమ్మవారికి అయితే. ఇక్కడ రైస్ కూడా కుక్కర్లో పెట్టేశాను. ఇంకా అదైతే విజిల్ వచ్చేసింది. ఇంకా 2 రకాలుగా అయితే బేషన్లలో అయితే తీసి పెట్టుకున్నాను, పులుసన్నంకి పెరుగన్నంకి అయితే. ఇంక ఇదైతే బెల్లం పొంగల్కి, అలానే పరమాన్నము తనిగా పెట్టేశాను. ఉప్పు పొంగల్ అయితే చేస్తూ ఉన్నాను. 5 రకాల ప్రసాదాలు అమ్మవారికి అయితే. ఇంకా వినాయకుడి కోసం అయితే తనిగా సుండలైతే ఉడకబెట్టి ఇంకా నైవేద్యం అయితే చేస్తున్నాను. మొత్తం 6 రకాలు అయితే అయిపోయినాయి. అమ్మవారి కోసం 5 రకాలు, అలానే వినాయకుడి కోసము సుండలు అంటే ఎక్కువ ఇష్టం కదా, అందుకనే సుండలు తిరగబాతు చేసి వినాయకుడి కోసం అయితే చేస్తున్నాను. ఇంక ఇదైతే తిరగబాత పెట్టాలి. అలానే ఇక్కడ పొంగల్కి అయితే తిరగబాత అయితే పెడుతున్నాను. డింపులు నేను అయితే ఉన్నాము ఇంట్లో అయితే. ఇంకా లస్తా తనకి చెప్పాను కదా ఇబ్బంది అయిందని సని తనైతే అమ్మ దగ్గరికి అయితే పంపించేశాను. ఇంకా అమ్మ కూడా ఈవినింగ్ వస్తానని చెప్పింది. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయి ఉండారు. ఇంకా అందుకే డింపులు నేను అయితే ఇంకా ప్రసాదాలు అయితే చేసి అమ్మవారికి అయితే ఈరోజు పూజలో నేను డింపులు అయితే కూర్చొని పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకా పొంగల్కి అయితే తిరగబాత పెట్టేశాను. ఇదైతే ఉప్పు పొంగలి. ఒకటొకటి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాను. సింపుల్గానే చేశాను ఈసారి అయితే. అసలు మా వారైతే బాగోలేదని నాకు హెల్త్ ఏదో ఒక ప్రసాదం చేసి నైవేద్యం పెట్టు, నీకు బాగాలేదు కదా చేయకుండా ఉండకుండా ఏదో ఒకటి ప్రసాదం అయితే చేసి కలసం పెట్టి పూజ చేసుకో సింపుల్గా అని చెప్పారు. ఇంకా అందుకే మా వారు అలా చెప్పేసి వెళ్ళారా. ఇంకా మా వారిని పోనిచ్చి నేనైతే ఇంకా 5 రకాల ప్రసాదాలు అయితే చేసి పెట్టేస్తున్నాను. నేను ఫస్ట్ ఒక ప్రసాదమే అనుకున్నాను, కానీ నాకైతే మనసు ఉండలేదు. అందుకే ఇంకా మళ్ళీ ఇంత చేసి ఎందుకు అదొకటి లోటు అనేసి ఇంకా నేనైతే మళ్ళీ చేసేసాను ప్రసాదాలు అయితే.
ఇంక ఇలా ఒకటి తర్వాత ఒకటి ప్రసాదాలు అయితే చేసేసాను. ఇంకా లాస్ట్లో అయితే సుండలు అయితే ఇంకా తిరగబాత పెడుతూ నేనైతే డింపుల్ని ఫ్రై చేయమని చెప్పి నేను పూజ గదిలోకి వెళ్ళి కలసానికి అయితే రెడీ చేస్తున్నాను. ఇంక ఇక్కడ డింపులు నేను చేస్తానులే నువ్వు పోమా అని చెప్తున్నాడు. ఏం చేయాలో చెప్పు, నువ్వు చెప్తా ఉండు నేను చేస్తాను అంటున్నాడు. ఇంక ఇక్కడైతే పెరుగన్నము పులుసన్నం అయితే కలపాలి. ఇంకా ఉప్పు పొంగలి, బెల్లం పొంగలి, పరమాన్నం అయితే అయిపోయింది. ఇంకా సుండలు తిరగబాత పెట్టేసి ఆ అన్నాలు అయితే కలిపేస్తే ప్రసాదాలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ ప్రసాదాలన్నీ అయిపోయాయి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పెరుగన్నము, పులుసన్నము, ఉప్పు పొంగలి, పరమాన్నము. ఇదైతే వినాయకుడికి సుండలు, ఇది బెల్లం పొంగలి. ఇవన్నీ అయితే ఇంకా కప్పుల్లోకి తీసుకొని అమ్మవారికి అయితే ఇంకా నైవేద్యం తీసుకెళ్ళి ఇంకా కలసన్నం అయితే మొత్తం రెడీ చేసేసాను. ప్రసాదాలు మాత్రమే ఇంకా తీసుకెళ్ళి ఇంకా పూజ అయితే చేసుకోవాలి. ఎప్పుడు నేను ఇంట్లోనే పూజ చేసుకొని ఇంట్లోనే ఉండేదాన్ని శ్రావణ శుక్రవారం రోజైతే. ఈసారి అయితే అసలు ఎంతమంది పిలిచారో నన్నైతే వాయినం తీసుకోవడానికైతే. మా అక్క వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అయితే ఇంకా పిలిచారు. ముగ్గురు ఇండ్లకైతే వెళ్ళాలి వాయినం తీసుకోవడానికైతే. ఎప్పుడు నువ్వు పిలుస్తావు, మేము వస్తున్నాము, ఈసారి నువ్వు కంపల్సరీ మా దగ్గరికి రావాల్సిందే వాయినం తీసుకోవడానికి అని పిలిచారు. ఇంకా సరే నేను ఈవినింగ్ పూజ చేసుకొని వస్తానులే ఈసారి అనేసి అని ఇంకా వాళ్ళకైతే మాట ఇచ్చేసాను. ఇంక ఈవినింగ్ అయితే అక్కడికి వెళ్ళాలి, తిరుచానూరుకి ఓటేరుకి అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ ప్రసాదాలు అయితే కప్పుల్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను అమ్మవారికి పెట్టడానికైతే. మా డింపులన్నా ఉండాడు నాకు హెల్ప్ చేయడానికైతే. అసలు ఇద్దరు లేకుండా ఉంటే నాకు భలే కష్టం అయిపోయిండు. మగపిల్లోడైనా కొంచెం బాగానే హెల్ప్ చేశాడు డింపుల్ అయితే. నాకైతే కొంచెం బాధేసింది, మా లసి లేకుండా చేసుకుంటున్నానే వరలక్ష్మి వ్రతం అనేసని. ఇంకా ప్రసాదాలన్నీ ఇలా అయితే కప్పుల్లోకి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి ఇంకా నేనైతే అమ్మవారి అష్టోత్తరము అలానే వినాయకుని పూజ అయితే చేసుకొని మళ్ళీ అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. నేను మా డింపులైతే కంప్యూటర్లో అమ్మవారి మంత్రాలు అయితే పెట్టుకొని చదువుకుంటూ ఇలా పూజ అయితే చేసుకుంటున్నాము.
నేనైతే పెద్ద హడావిడిగా అయితే ఏం చేసుకోలేదు ఈసారి అయితే. జస్ట్ సింపుల్గా అమ్మవారి పటం పెట్టుకొని కలిసం పెట్టుకొని సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. నాకు తోచినంత అలా ఇలా అయితే ప్రతిసారి అయితే చేస్తూ ఉంటాను. ఈసారి ముందు చేసుకున్నంత దానికన్నా ఈసారి కొంచెం తక్కువగా అయితే చేసుకున్నాను. ప్రసాదాలు అయితే అన్నీ చేశాను, కానీ ముత్తైదుల్ని మటుకు సింపుల్గా ఒక ముగ్గురిని అయితే పిలిచి ఇస్తున్నాను. ఓన్లీ కలిసం పెట్టే చేసుకునేద్దాం అనుకున్నా, అమ్మ అయితే ఒప్పుకోలేదు. ఒక ముగ్గురి కన్నా ఇవ్వమ్మా, ముత్తైదుల ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అంటే, ఇంకా లాస్ట్ మినిట్లో మా ఇంటి ఓనర్ ఆంటీ వాళ్ళని అక్క వాళ్ళని అయితే పిలిచి ఇంకా వాళ్ళ వరకైతే వాయినం ఇచ్చి ఇంకా పూర్తి అయితే చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నైవేద్యాలన్నీ అమ్మవారి ముందరైతే పెట్టేశాను. పెట్టేసి నెక్స్ట్ అగరబత్తి సాంబ్రాణి వేసి మళ్ళీ మంత్రాలు అయితే చదువుకున్నాము. నేను ఇలానే చేసుకోవాలి అలా చేసుకోవాలని అయితే నాకు తెలీదు. నాకు తెలిసినంత నేనైతే ఎప్పుడు చేసుకునేటట్లే ఈసారి అయితే చేసుకున్నాను. మా వారైతే ఇంకా డ్యూటీకి వెళ్ళుండారు, ఈవినింగ్ వస్తారు. ఇంకా అందుకే నేను మా డింపులే ఇలా పూజ అయితే చేసుకుంటున్నాము. డింపుల్కి ఎలానో హాలిడే ఇచ్చారు, ఇంకా తనైనా ఉన్నాడు, నాకు ఒకటే అనిపించకుండా ఎట్లో డింపులన్నా ఉన్నాడు. ఇంక ఇద్దరం అయితే ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చేసుకొని హారతి అయితే ఇచ్చుకున్నాము డింపులు నేనైతే. ఇలా ఇంట్లో అయితే పూజ చేసుకున్నాము సింపుల్గా. నాకు కరెక్ట్గా 11 మంత్స్ తర్వాత నా స్కీమ్ అయితే అయిపోయింది. కరెక్ట్గా శ్రావణ మాసంలో అయిపోవచ్చింది. లక్కీగా నేనైతే పూజలో అయితే నా బొంచైన్ అయితే కొత్తది తీసుకున్నాను కదా, అది ఇలా కలశానికి వేసి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. మామూలుగా ప్రతి సంవత్సరం కొందరైతే కాసు ఏదో ఒకటి అమ్మవారికి ఇలా వేసి పూజ అయితే చేసుకుంటారు. నేను ఇంతవరకు అయితే గోల్డ్ కొని అమ్మవారికి వేసి నేను పూజ అయితే చేసుకోలేదు. ఇదే మొదటిసారి. నాకు ఉన్న నగలనే అమ్మవారికి వేసి పూజ చేసుకునేదాన్ని. ఈసారి కొనుక్కున్నాను కదా, అమ్మవారికి వేసే మళ్ళీ నెక్స్ట్ నేను మళ్ళీ వేసుకోవాలి అనేసి ఇలా అమ్మవారికి అయితే వేసి నా పూజ అయితే చేసుకున్నాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది శ్రావణ మాసంలో కొనుక్కోవడం వల్ల.
అమ్మవారికి వేయగలిగాను అనేసని. ఆ తర్వాత నేను ఇంకా మార్చుకుందాము అనేసని నేను ఎలా సేవ్ చేసి ఇది కొనుక్కున్నానో నెక్స్ట్ వచ్చే వీడియోలలో మీకైతే చెప్తాను. మీకు యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. నేను ఎలా సేవ్ చేసి ఈ బోన్ చైన్ కొనుక్కున్నానో మీకైతే డీటెయిల్డ్గా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకొని నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మా చెల్లెలు అయితే పిల్లల్ని ఇద్దరిని పంపిమనింది. ఇంకా పాప అమ్మ దగ్గరికి ఆల్రెడీ వెళ్ళిపోయింది, దానివల్ల ఇంకా డింపుల్ నన్న నువ్వు పంపించాల్సిందే అని ఇంకా గొడవేసింది. లేదు నేను ఈవినింగ్ వచ్చేటప్పుడు తీసుకొని వస్తాను అంటే వద్దొద్దు నువ్వు మామ రండి, ఇప్పుడైతే గోపిని పంపిస్తాను, గోపితో కూడా డింపుల్ని పంపించేయి, మీరిద్దరూ మళ్ళీ ఈవినింగ్ వాయినం తీసుకోవడానికి ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పి ఇంకా గొడవేసింది. ఇంకా సరే డింపులుని మా తమ్ముడిని ప్రసాదం తినిపించి ఇంకా వాళ్ళని ఇద్దరిని అయితే మా చెల్లెల దగ్గరికి అయితే పంపించేశాను. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇంకా నేను కూడా కొంచెం ప్రసాదం వేసుకొని తినేసాను. ఇంకా అమ్మ వస్తే ఈవినింగు అలా అయితే ఇంకా అమ్మకు కూడా వాయినం ఇచ్చి నేను ఇంకా మా చెల్లెలు వాళ్ళ ఇంటికైతే బయలుదేరదాం అనుకుంటున్నా. లక్కీగా నాకు ఇంటి ముందర మామిడి చెట్టు ఉనిన దానివల్ల మామిడి ఆకులకి దిగులు లేకుండా అన్ని గుమ్మాలకైతే ఇలా తగిలించుకున్నాను. నా ముగ్గు చూడండి ఎంత బాగుందో, కానీ ఈ టైల్స్ పైన కనపడటం లేదు. సింపుల్గా అయితే ఇలా ముగ్గు అయితే వేశాను. ఇంకా ఈవినింగు గుడికి బయలుదేరే ముందైతే ఇంకా నేను ఈరోజే మంచి రోజు కదా అనేసి ఈరోజే అయితే నేను నా చైన్ అయితే మార్చుకునేసాను. పాతదైతే తీయకుండా అలానే మెల్లో పెట్టుకునేసాను, ఎందుకంటే అది తీయద్దని చెప్పారు. కానీ బొట్టు అవైతే మార్చుకునేసాను. కొత్త చైన్లోకి అయితే ఇలా మార్చుకునేసి ఈవినింగ్ అలా అయితే ఇంకా అమ్మ వచ్చింది కదా మార్చి ఇచ్చేసింది. ఇంకా తర్వాత అమ్మకైతే కాళ్ళకి ఇలా పసుపు పూసి తాంబూలం అయితే ఇచ్చేసాను. ఫస్ట్ ఎప్పుడు కానీ అమ్మకైతే ఇలా తాంబూలం ఇచ్చి మళ్ళీ ఇంకెవరికైనా ఇస్తాను. ఆ తర్వాత మా కిందని ఇంట్లో ఉండే ఆంటీ వాళ్ళని కూడా పిలిచి తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇచ్చేసి ఇంకా నాకైతే ప్రతి సంవత్సరం లాగానే అమ్మ ప్రతిసారి నాకు కూడా కూర్చొని పెట్టి పసుపు అయితే పూస్తుంది పాదాలకైతే. అమ్మ దగ్గర పూపించుకోవడం ప్రతి ఇయరు అలవాటైపోయింది. ఇంకా అలాగే నేను కూడా అమ్మ దగ్గర అయితే తాంబూలం అయితే తీసుకున్నాను, ఇలా కాళ్ళకైతే పసుపు పూపించుకొని.
ఇలా చాలా సింపుల్గా నా పూజ అయితే కంప్లీట్ చేసుకునేసాను. ఇంకా పూజ అయిపోవడము, ఇంకా మార్నింగ్ మా వారు లేరు కదా, అందుకనే నేను ఈవినింగ్ అయితే మా వారి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. లస్సీ లేదే అనేసి అని కొంచెము నాకైతే బాధగానే అనిపిస్తూ ఉంది వీడియో చూస్తూ ఉంటే కూడా. తనకు కూడా ఇలాగా పాదాలకి పసుపు పూసి తాంబూలం ఇచ్చేదాన్ని ప్రతి ఇయరు అయితే. ఇయరు మా లసిత లేకుండా నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. ఇంకా అమ్మ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకొని మా వారి దగ్గర కూడా నెక్స్ట్ ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంక ఈవినింగ్ పూజ కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు బయలుదేరాలి మా చెల్లి వాళ్ళ ఇంటికైతే. ఇంక అక్కడ కూడా మా చెల్లి వ్రతం చేసింది, అందుకే రమ్మని చెప్పింది. కంపల్సరీ రావాల్సిందే అని చెప్పింది. ఇంకా సరే అని ఇంకా అమ్మ కూడా వెళ్ళేదావులోనే కదా వాళ్ళ ఇల్లు అనేసి అని ఇంకా అమ్మ కూడా పిలిచినారు అమ్మను కూడా. అందుకే ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి మా చెల్లి ఇంకా రాకపోతే కోపడుతుందని ఇంకా ఆడికి వెళ్తున్నాము. అందరం ఒకే రోజు చేసుకుంటామా, కష్టమైపోతుంది. ఈసారి అయితే మా చెల్లెలు ప్రెగ్నెంటు, వాళ్ళ అత్త దగ్గర అయితే ఇంకా తాంబూలం తీసుకుంటున్నాము ఈరోజైతే. తను చేయకూడదని ఇంకా వాళ్ళ అత్తే చేసింది ఈసారి అయితే. ఇంకా అమ్మనైతే ఆటో ఎక్కించేసి మేమైతే బండిలో మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా చెల్లి కూతురు చూడండి ఆడుతుంది వీధిలో అయితే. వాళ్ళ ఆడబిడ్డ కూతురు మా చెల్లి కూతురు ఇద్దరు అయితే ఈ వీధిలో ఇంకా ఆడుకుంటా ఉన్నారు. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. మా చెల్లి వాళ్ళ అమ్మవారైతే ఎంత బాగుందో చూడండి, చాలా బాగా అయితే శారీతో ఇలా కట్టారు. అమ్మవారైతే చాలా బాగుంది. ఇంక ఇక్కడ మా అక్క అయితే అమ్మవారి అష్టోత్తరం అయితే చదువుకుంటా ఉంది. ఇంక ఇక్కడ తాంబూలం అయితే మా చెల్లి వాళ్ళ అత్త అయితే ఇస్తూ ఉంది. ఇంకా మా కాళ్ళకి పసుపు పూసి అమ్మకి నాకు అయితే ఇస్తుంది. ఇంక ఇక్కడ పూర్తయిపోయాక మేమైతే తిరుచానూరు పద్మావతి అమ్మవారు, ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి అక్కడ రథం ఊరేగింపు అయితే ఉంటుంది, బంగారు రథము. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము ఇక్కడి నుంచి అయితే.
ఇంకా నాకైతే పెద్దవాళ్ళు కదా, ఆశీర్వాదము తీసుకుంటా అంటే నాకు కొంచెము ఇబ్బందిగా అనిపించింది. వద్దక్క అని అంటే లేదు, ఈరోజు అవంతా లేదు, చిన్న పెద్ద లేదు అనేసి అని ఇంకా అక్క అంటూ ఉంది. ఇంకెక్కడ మా చెల్లెలు అయితే వచ్చిన వాళ్ళకంతా ప్రసాదాలు అయితే ఇలా ఇస్తూ ఉంది. ఇంకా అక్కడ చూసుకొని మేమైతే బయలుదేరేసాము. బయలుదేరి రథము ఊరేగింపు మేము వెళ్ళేసరికి అయితే గుడి చుట్టుకొని ఇంకా లాస్ట్ మూమెంట్లో అయితే వెళ్ళాము. 6కి స్టార్ట్ అయ్యిందంట. మేము వెళ్ళేసరికి ఊరేగింపు అయితే అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో అయితే వెనకాల నుంచి అయితే చూసి దర్శనం చేసుకున్నాము మేమైతే. అప్పటికి కొంచెం ఫాస్ట్గానే బయలుదేరాము. ఇంకా ఈరోజు వ్రతం చేసుకొని ఇంట్లో దీపం పెట్టకుండా ఎలా వెళ్ళేది అని ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ బయలుదేరానా. ఇంకా నేరుగా ఇక్కడికి వచ్చి మళ్ళీ మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళుంటే బాగుండు. ఇంక ఇక్కడ కూడా మా అక్క వాళ్ళు ఇద్దరు అయితే నన్ను తాంబూలం తీసుకోవడానికి రమ్మని చెప్పారు. అందుకనే ఫస్ట్ అటు తీసుకొని ఇక్కడికి వచ్చేస్తే మళ్ళీ దర్శనం చేసుకొని అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. మా పెదనాన్న కూతురు, మా మామ కూతురు ఇద్దరు పిలిచారు, తిరుచానూరులోనే ఉంటారు. ఇంకా ఇక్కడ తీసుకోవచ్చు అనేసి అని ఫస్ట్ ఆడికి పోయాము. అందువల్ల ఇక్కడ రథం అయితే మేము వచ్చే కొందికి ఇంకా లాస్ట్ ఇంకా వాహనం అంతా అయిపోయి ఇంకా తీసుకెళ్తున్నారు గుళ్ళోకైతే. ఆ టైంలో వెళ్ళాము. ఇంకా బయట నుంచే చూసుకొని ఇంకా మేమైతే వచ్చేసాము. ఎటుపక్క అసలు పంపించలేదు, వాహనం తిరిగింది కదా, ఫుల్ నాలుగు పక్కల అయితే క్లోజ్లో ఉన్నింది గుడి అయితే. ఇంకెట్లా ఒకట్లా దూరి గుడి ముందుకైతే వెళ్ళిపోయాము. చాలా బాగుండిందండి గుడి ముందరైతే. శ్రావణ మాసం కదా, ఇంకా అమ్మవారుకి ఫుల్ లైటింగ్స్తో గుడి మొత్తం అయితే భలే మెరిసిపోతా ఉన్నింది. డైలీ కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం కదా, ఇంకా ఫుల్ అలంకరణతో అయితే ఉనింది గుడి మొత్తం అయితే. ఇంక ఇలా రథంని దర్శనం చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని మేమైతే ఇంకా మా అక్క వాళ్ళైతే పిలిచారని అక్కడికైతే వెళ్ళాము. మేము ఇక్కడ గుడి నుంచి స్టార్ట్ అయ్యామో లేదో ఫుల్ వాన అయితే పడింది. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ఇంకా వాన పడి కరెంటు మొత్తం పోయింది. ఇంకా కరెంటు పోయాకే ఇంకా అక్క వాళ్ళ దగ్గర అయితే తాంబూలం తీసుకొని ఇంకా మళ్ళీ అక్కడ వీడియో అయితే ఏం తీయలేదు. కరెంట్ లేదు, వాన, ఉరుములు మెరుపులు, అసలు భయంకరంగా అయితే వాన పడింది. ఇంకా అందుకే మళ్ళీ అక్కడైతే ఏం వీడియో అయితే తీసుకోలేదు. మేమైతే బయలుదేరేసాం మళ్ళీ అయితే. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వరలక్ష్మి వ్రతము మీకు నచ్చుంటుందని అనుకుంటున్నా. నచ్చుంటే నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో.